ప్రభునందు ప్రియ దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. నూతన సంవత్సర సందేశమునకు సంబంధించి మరొక ఎపిసోడ్, క్రొత్త పాత్రలోని ఉప్పు. క్రొత్త పాత్రలోని ఉప్పు. దీనికి సంబంధించిన వాక్య భాగము రెండు రాజుల గ్రంథం రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు. అంతటా పట్టణపు వారు, ఈ పట్టణమున్న చోటు రమ్యమైనదని మా ఏలినవాడవైన నీకు కనబడుచున్నది, కానీ నీళ్లు మంచివి కావు. అందుచేత భూమియు నిస్సారమయ్యున్నదని ఎలీషాతో అనగా, అతడు క్రొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పెను. వారు దాన్ని తీసుకొని రాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చున్నదేమనగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను గనుక ఇక దీనివలన మరణము కలుగకపోవును, భూమియు నిస్సారముగా ఉండదు అనెను. కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదై ఉన్నది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇందు కొత్త పాత్రలో వేసిన ఉప్పు నీటి ఊటల్లో కలిపినప్పుడు ఆ నీరు బాగుపడినది. గమనించారా? కొత్త పాత్రలో తీసిన ఉప్పు నీటి ఊటల్లో కలిపినప్పుడు ఆ నీరు బాగుపడినది. ఏ నీరు? యెరికో పట్టణంలోని నీరు చెడిపోయి ఉంది. ఆ నీటిని త్రాగుతుంటే వ్యాధులు కలుగుతున్నాయి, మరణం కలుగుతుంది, స్త్రీలకు అబార్షన్స్ కూడా జరుగుతున్నాయి, గర్భాలు నిలవట్లా. ఎలీషా ప్రవక్త దగ్గరకు వచ్చి ఈ పరిస్థితి చెప్పుకున్నారు. అప్పుడు ఎలీషా ప్రవక్త చెప్పాడు, క్రొత్త పాత్రలో తీ ఉప్పు వేసి నా దగ్గరకు తీసుకురమ్మన్నాడు. ఆ కొత్త పాత్రలో ఆ వేసినటువంటి ఉప్పును నీటి ఓటల్లో కలిపి కలిపి ఎలీషా ఎలీషా ఈ నీరు బాగుపడుగును గాక అన్నాడు. నీరు బాగుపడింది. ఈ కొత్త పాత్రలో వేసిన ఉప్పు నీటిని బాగు చేసింది. ఈ కొత్త పాత్రలోని ఉప్పు ఒక విశ్వాసికి సాదృశ్యం. అర్థమవుతుందా? కొత్త పాత్రలో వేసిన ఉప్పు విశ్వాసికి సాదృశ్యం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదమూడవ వచనములో మీరు లోకమునకు ఉప్పయి ఉన్నారు అని విశ్వాసుల గురించి ప్రభు చెప్పాడు. లోకమునకు ఉప్పు.
కనుక ఉప్పు విశ్వాసకి సాదృశ్యముగా ఉన్నది. క్రొత్త పాత్రలోని ఉప్పు యెరికో నీటిని బాగు చేసిన రీతిగా ఒక విశ్వాసి యొక్క ఆత్మీయ జీవితం అనేకులను ప్రభువులోనికి నడిపిస్తుంది. అనేక మంది దేవునిలోనికి రావాలంటే మనం ఉప్పులాగా ఉండాలి. అర్థమవుతుందా? మన ఆత్మీయ జీవితం ఉప్పు వలె ఉండాలి అంటే మన ప్రవర్తన ఉప్పు వలె ఉండాలి. ఆత్ విశ్వాసి యొక్క ఆత్మీయ జీవితం ఉప్పుకు సాదృశ్యముగా ఉన్నది. ప్రభునందు ప్రియదేవుని బిడ్డలారా, ఉప్పు యొక్క గుణ లక్షణాలు నేను చెప్తా. ఒకటి, ఉప్పు తెల్లగా ఉంటుంది, అవునా? ఉప్పు తెల్ తెలుపు పరిశుద్ధత గుర్తు. విశ్వాసి కూడా పరిశుద్ధముగా ఉండాలి. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో రాయబడి ఉంది, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. తెలుపు పరిశుద్ధత గుర్తు. అలాగే రెండవది ఉప్పు యొక్క లక్షణం, గుణం, ఉప్పు రుచికరముగా ఉంటుంది. ఆహార పదార్థాలకు రుచినిస్తుంది. పెద్దలు అంటారు, అన్నేసి చూడు నన్నేసి చూడు అంటదంట ఉప్పు. ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆహార పదార్థాలకు రుచినిచ్చి ఇస్తుంది ఉప్పు. అలాగే మన ప్రవర్తన అనేకులకు రుచికర రుచికరముగా ఉండాలి. విశ్వాస యొక్క ప్రవర్తన, విశ్వాస యొక్క మాటలో, విశ్వాస యొక్క సంభాషణ ఉప్పు వేసినట్లు రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండాలని కొలస్సీ పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనములో వ్రాయబడి ఉంది. ఉప్పు రుచినిచ్చిన రీతిగా మన ప్రవర్తన, మన జీవితం రుచికలదిగా, మన మాటలు కృపాసహితముగా ఉండాలి. ఇక ఉప్పు దేవుని నిబంధనకు గుర్తు. నైవేద్య బలి ఉండేది పాత నిబంధనలో, అర్థమవుతుందా? నైవేద్య బలిలో ఉప్పు చేర్చేవాళ్ళంట, దేవుని నిబంధన అయిన ఉప్పు. లేవీకాండం రెండో అధ్యాయం పదమూడవ వచనం, ఉప్పు నిబంధనకు గుర్తు, దేవుని నిబంధనకు గుర్తు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఉప్పు వలె మనం దేవునికి దేవునితో నిబంధన కలిగి ఉండాలి, దేవునితో ఒప్పందము కలిగి ఉండాలి. నిబంధన ఉందా దేవునికి మనకు? దేవునికి నీకేమన్నా ఒప్పందం ఉందా? దేవునికి నీకేమన్నా తీర్మానం ఉందా? తీర్మానాలు ఉండవు, ఒప్పందాలు ఉండవు, ఏదో భక్తి చేస్తూ ఉంటావు.
దేవునికి వాగ్దానం చేయాలి. ఈ నూతన సంవత్సరం నుంచి ప్రభువా నేను నూతనంగా జీవిస్తా, నూతనంగా నీకు కానుకలు ఇస్తా, నూతనంగా సేవకు సహకరిస్తా, నూతనంగా ప్రభు తీర్మానం చేసుకుంటున్నా, కొన్ని గంటలు నీతో గడుపుతా. నూతన సంవత్సరంలో రోజుకి తీర్మానాలు ఉన్నాయా? తీర్మానాలు లేని జీవితం ఫలభరితంగా ఉండదు ప్రభునందు ప్రియులారా. ఉప్పు దేవుని నిబంధనకు గుర్తని లేవీకాండం రెండో అధ్యాయం పదమూడవ వచనంలో ఉంది. కాబట్టి ఉప్పులాగా నీవు కూడా దేవునికి నిబంధన చేసుకోవాలి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. ఇక ఉప్పు యొక్క నాలుగో ఆత్మీయ అర్థం ఏమిటంటే ఉప్పు సమాధానమునకు గుర్తు. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం యాభయో వచనం, సమాధానమునకు గుర్తు. మనం కూడా మన సహోదరులతో సమాధానమును కలిగి ఉండాలి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వచనాల వరకు మీరు చదివితే తోటి సహోదరులతో, విశ్వాసులతో, ప్రజలతో ఎలా సమాధానం ఉండాలో తెలియచేస్తుంది. ఉప్పు సమాధానమునకు గుర్తు. మనం కూడా సమాధాన సంబంధంగా ఉండాలి. ఐదవది మనం చూసినట్లయితే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఉప్పు ఆహార పదార్థములను చెడకుండా కాపాడుతుంది. అవునా? మన ప్రవర్తన ఇతరులను చెడకుండా ఉండాలి. చాలామంది అంటున్నారు క్రైస్తవుల వల్లే చెడిపోతున్నారయ్యా జనాలని. ఎందుకని చెడ్డ మాదిరిగా ఉంటున్నాం మనం? మిమ్మల్ని బట్టియే కదా దేవుని నామం అన్యజనుల మధ్య దూషించబడుతుందని బైబిల్లో రాయబడి ఉంది. బయట మన ప్రవర్తన మాదిరికరంగా ఉండాలి, ఇతరులను చెరిచేదిగా ఉంటుంది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. నూతన సంవత్సరంలోనైనా క్రొత్త పాత్రలో వేసిన ఉప్పులాగా ఉండాలి. అర్థమవుతుందా? పాత్ర అంటే మన హృదయం క్రొత్తగా ఉండాలి. ఉండాలా వద్దా? ఉప్పులాగా ఈ ఐదు లక్షణాలను కలిగి ఉండాలి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. ఆ క్రొత్త పాత్రలో నుంచి తీసిన ఉప్పు నీటిని, యెరికో నీటిని బాగు చేసిన రీతిగా మన ఆత్మీయ జీవితం అనేకులను బాగు చేసేదిగా ఉండాలి. ఈ నూతన సంవత్సరంలో అటువంటి కృపదయ చేయాలని ప్రభువుకి ప్రార్థన చేసుకుందాం. దయామయుడా తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు నాయన.
మమ్మల్ని క్రొత్త పాత్రలోని ఉప్పుగా తీర్చిదిద్దమని ప్రార్థన చేస్తున్నాం. మా హృదయము అనే పాత్ర క్రొత్తదిగా ఉండాలి. ఉప్పు వలె మేము ఈ ఐదు లక్షణాలను కలిగి ఉండి మీకు మహిమకరంగా జీవించే భాగ్యం మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.